ఎమోషనల్ అంటే నాకు బాగా ఇష్టం.
హ్మ్.
దాంట్లో కూడా క్లైమాక్స్ సాంగ్ బాగుంటుంది సార్. మళ్ళీ ఆ మనసులో ఆల్మోస్ట్ యాక్షన్ కాదు కానీ యాక్షన్ కంటే ఎక్కువ ఆ ఫీల్ ఉంటుంది, సుద్దాల అశోక్ తేజ గారు రాశారు బ్రెత్లెస్ సాంగ్ అది.
మనసులో ఎమోషన్ ఎక్కువ ఉంటుంది. ఉమ్,
ఎప్పుడు చప్పుడు కాని కను దెప్పలలో నువ్వే, చప్పుడు ఎప్పుడు ఆపని గుండె సవ్వడిలో నువ్వే, lub dub lub dub lub dub సవ్వడి మధ్యన చిరు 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 విరామము నువ్వు నువ్వు నువ్వే నువ్వే నువ్వే, ఆ, నరాల రక్త ప్రవాహ వేళ విద్యుత్, ఇట్లా ఉంటుంది, టక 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 ఉంటుంది. అదే యాక్షన్ ఫీల్ ఉంటుంది.
అదే గుర్రపు డెక్కలు చప్పుడు బీట్ అది.
ఎస్ ఎస్ అవును, టటక్ టటక్ టక్ టటక్ టటక్ అని వెళ్తా ఉంటుంది.
ఆ మీటర్ కూడా అది. ఎస్.
అది నేను బాబురావు గారు సినిమా నచ్చలేదానికి, కానీ ఆ సాంగ్ మాత్రం భలే తీసేవారా.
ఉమ్, అవునా?
నేనే చేశాను, నో డాన్స్ మాస్టర్.
ఓ.
ఫుల్ రైన్ ఎఫెక్ట్లో నేనే యాక్ట్ చేసి, నేనే కెమెరా కెమెరా పక్క నుండి నేనే తీశాను.
ఉమ్,
అది నాకు ఇక్కడ శాంతి థియేటర్లో చూస్తున్నప్పుడు సినిమా బాగాలేదు కానీ లాస్ట్లో ఒక అమ్మాయి క్లాప్స్ కొట్టింది ఆ- ఆ సాంగ్ చూసి.
ఉమ్,
సరే పోన్లే, ఒక- ఒక మంచి పని చేసాం, ఒక చిన్న సాటిస్ఫాక్షన్. ఇంకా ఆ తర్వాత యజ్ఞంకి ఇట్లా కాదని చెప్పి ఇంకా లవ్ స్టోరీ జోలికి వెళ్లకుండా ఒక ఎమోషన్.
ఉమ్. మళ్ళీ ఆ తర్వాత ఎప్పుడు నువ్వు లవ్ స్టోరీస్ పిల్ల నీవు లేని జీవితం వరకు
ఆ పిల్లల నుంచి చేస్తున్న లవ్ స్టోరీ అయినా కూడా దాని ఎమోషన్ దానికి ఉంటుంది.
ఆహా, నన్ను అసలు నువ్వు తక్కువ వాళ్ళని సినిమాలన్నీ మంచి ఆ, దిట్టంగా ఉంటాయి సినిమాలు.
ఉమ్, అవును అవును అవును, అవును, అవును.
అంటే ప్రేమలు, చిన్న చిన్న డెలికసీస్ అవి అవి టచ్ చేయలేదు.
ఆ, మన- మన ఒంటికి అది సరిపడమని అర్థమైన తర్వాత మళ్ళీ ఎందుకు కాల్చుకోవటం అని మళ్ళీ మధ్యలో చిన్న తప్పు జరిగింది.
ఏంటిది?
ఏం పిల్ల ఏం పిల్లడు చేశాను, లవ్ స్టోరీ అది.
అవును, అవును.
ఏం పిల్ల ఏం పిల్లడు. సాంగ్స్ బాగుంటాయి, ఈ తరం ఈ తరం ప్రొడక్షన్స్ వాల్యూస్ ఎలా ఉంటాయి మీకు తెలుసు కదా.
అవును.
అన్నీ బాగుంటాయి, అబ్బా, నేను హ్యాండిల్ చేయకుండా పోయేది అనిపించింది నాకు.
ఉమ్,
అవి ఒక తొలి ప్రేమ, కరుణాకర్ లాంటి వాళ్ళు వాళ్ళు హ్యాండిల్ చేయాల్సింది సార్, నేను ఒప్పుకుంటాను. ఒక బాలచంద్ర గారు లాంటి వాళ్ళు మనసు హత్తుకునే ఆ లవ్ స్టోరీస్.
అవును.
మనం ఎంతసేపటికి దాసనారాయణ గారి లాగో, రాఘవేంద్ర గారి లాగో, బి గోపాల్ గారి లాగో, ఇది కదా మన స్టైల్.
ఆ స్కూల్ అది.
ఈ స్కూల్ ఇది.
ఎగ్జాక్ట్లీ.
పైగా మా గురువు గారు సాగర్ గారు చేసినవన్నీ యాక్షన్ మూవీస్.
అవును.
ఆల్మోస్ట్ యాక్షన్. ఆయనకి లవ్ ఆ సినిమాలు ఎక్కడ ఉండవు.
అందుకే నువ్వు వినాయక్ ఇద్దరు అలాగే యాక్షన్ లోకి వచ్చేసారు కంప్లీట్ గా.
యాక్షన్ శ్రీను వైట్ల కొంచెం కామిక్ గా.
శ్రీను వైట్ల స్కూలే వేరు.
స్కూల్ వేరు.
ఆ, తను ఏ సినిమా చేసినా తనలో చిన్న ఫ్యాంటసీ పాయింట్ ఉంటుంది.
అవును అవును సార్. అవును.
రెడీ గాని, డి గాని, ఆ, ఏ సినిమా దూకుడు గాని.
అవును, అవును అవును మాది మాది మాస్గా ఉంటుంది.
ఉమ్, మీది మాస్, కంప్లీట్ గా మాస్ ఇన్ని మరి నువ్వు నీ ప్రయాణంలో అంటే లవ్ స్టోరీలు చేయడం అన్నది పక్కన పెడితే ఎక్కువ ఛాలెంజ్ గా ఫేస్ చేసిన ఫేజ్ గాని పాయింట్ గాని ఏంటి రవి?
అవును సార్. అవును సార్, అవును సార్, అవును సార్. ఎక్కువగా ఛాలెంజింగ్ గానే ఫేస్ చేసింది balakrishna గారితో చేసిన వీరభద్రుడు, వీరభద్ర ఆ సినిమాకి నేను కష్టపడిన కష్టం నేను ఏ వేరే ఇంత సినిమా ఇంతవరకు నేను అంత కష్టపడలేదు.
ఉమ్, హ్మ్.
కానీ అది సరిగ్గా సక్సెస్ అవ్వలేదు. అప్పుడు నేను బాగా ఛాలెంజ్గా ఫేస్ అయ్యాను. ఫేస్ అది నేను చేసిన నేను ఫేస్ చేసిన ఛాలెంజ్ అది పెద్ద ఛాలెంజ్ అదే సార్.
అవునా?
ఇప్పుడు కూడా నా మైండ్లో అదే ఉంది.
హ్మ్. కదా, ఎందుకు మిస్ఫైర్ అవ్వడానికి కారణం ఏంటి అనుకుంటున్నావు?
అది అది చెప్పాను కదా సార్, అప్పటి నుంచి ఇంకా జాగ్రత్త పడ్డా, ఇంకా బయట కథలు నేను చేయకూడదు అని.
ఓకే.
అది మేము రకరకాల కథలు విన్నాం. నేను నాలుగైదు లైన్స్ చెప్పాను హీరో గారికి. చివరికి అది ఆంజనేయ పుష్పానంద్ గారి కథ.
ఆంజనేయ పుష్ప కదా.
ఆ. ఏమనుకున్నామంటే సరే నా స్టైల్కి మార్చుకోవచ్చు కదా అనుకుంటే ఆయన కూడా ఫ్రీడమ్ ఇచ్చారు. హీరో గారు ఇచ్చారు, రైటర్ కూడా ఇచ్చారు, మీ స్టైల్లో మార్చుకోండి అని.
అదే బి గోపాల్ గారికి బాలగారు బాలయ్య బాలయ్య బాబుకి సూపర్ హిట్లు ఇచ్చాడు ఆంజనేయ పుష్పానంద్.
సూపర్ హిట్లు ఇచ్చారు ఆయన. ఆ, ఆ, రౌడీ ఇన్స్పెక్టర్, లారీ డ్రైవర్ మామూలు హిట్లు కాదు కదా సార్ అది.
అవును.
ఇది మూడోది రా అనుకున్నాం. దీంట్లో సెంటిమెంట్ వాళ్ళు ఎక్కువైంది. నేను అక్కడ దెబ్బతిన్నాను మళ్ళీ. ఫస్ట్ హాఫ్ అంతా ఎమోషనల్గా ఉంటుంది. అక్కడ హీరో విలన్ సీన్స్ కానీ, ఆ ఛాలెంజింగ్ సీన్స్ కానీ, ఇప్పుడు కూడా చెప్పు ఇప్పుడు కూడా చాలా టీవీలో వస్తూ ఉంటుంది, రిపీట్ రిపీట్గా వస్తుంటుంది ఆ ఇంటర్వెల్ సీను.
హ్మ్.
అక్కడ దాకా చాలా బాగుంటుంది. ఆ తర్వాత వచ్చి ఫ్యామిలీ డ్రామా స్టార్ట్ అవుద్ది, ఒక సెంటిమెంట్ ఫేజ్ వస్తుంది.
హ్మ్.
జనానికి ఫస్ట్ హాఫ్ చూసిన వాళ్ళకి ఈ సెకండ్ హాఫ్ డ్రాప్ అయింది. ఆ, అది నాకు సినిమా చూస్తే అర్థమైంది. అప్పటికే నన్ను హెచ్చరించారు మరుధూరి రాజా గారు ఉన్నారు ఆ రైటర్, మా గురువు గురువు గారు.
అవును. అవును.
నాకు సాగర్ గారి తర్వాత గురువు అంటే మరుధూరి రాజా గారు. ఆయన దగ్గర ఎలా రాయాలో నేర్చుకున్నాను, నేర్పించారు ఆయన.
అవును.
ఆయన చెప్పారు ఆ సినిమాకి ఆయన dialogues, Ravi first half second half, second half first half చేసి చూడు అన్నారు. నేను వినలా. ఏ లేదు, నాకేంటి ఫస్ట్ హాఫ్ బాగుంది కదా, ఇంకా సెకండ్ హాఫ్ ఎలా ఉన్నా పర్లేదు అనుకున్నాను నేను. కానీ ఆ బ్యాలెన్స్ తప్పింది సార్.
ఫస్ట్ హాఫ్ బాగోలేకపోయినా పర్లే, మీరేదో డైరెక్టర్ లేదో మీరు లాక్లు వేసుకుంటారు, ఓ చెత్త చూపించిన ఆ చెత్తకో రీజన్ సెకండ్ హాఫ్ లో పెట్టుకుంటే సెకండ్ హాఫ్ బతుకుతుంది ఎప్పుడు కూడా.
అవును సేమ్ అదే. అవును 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 అవును. ఇవి ఆ తర్వాత నేర్చుకున్నాను సార్. నేర్చుకుని అక్కడి నుంచి పిల్లల నుంచి చెప్తాను చూడండి, ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ గ్రాఫ్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఇప్పుడు తిరగబడ స్వామిలో కూడా ఫస్ట్ హాఫ్ నేను చెప్తాను సార్ ఫ్రాంక్గా, చాలా సాదాసీదాగా స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
మామూలుగా స్టార్ట్ అయ్యి ఇంటర్వెల్ ఇంకా పదిహేను నిమిషాలు ఉంది అనగా గూస్ బంప్స్ వస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన సీన్ చూడండి, విలన్ ఇంట్రడక్షన్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
హ్మ్. అవును, వెళ్ళింటాడు. ఉమ్.
అలాగే సెకండ్ హాఫ్ మళ్ళీ గ్రాఫ్ సరదా సరదాగా వెళ్తుంది. అక్కడి నుంచి కామిక్ జోన్ స్టార్ట్ అవుతుంది, రఘుబాబు ట్రాక్ స్టార్ట్ అవుతుంది. అలా అలా వెళ్తూ ఇంకా ట్వంటీ ఫైవ్ మినిట్స్ క్లైమాక్స్ ఉందనగా థియేటర్లో గూస్ బంప్స్ నేను గ్యారంటీ సార్.
అవునా?
ఆ, అక్కడే తిరగబడేది హీరో.
చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు.
చాలా కాన్ఫిడెంట్ చెప్తున్నాను సార్.
అదే మీరు చూసాం కదా ట్రైలర్ కూడా చూసాం మేము.
అవును సార్.
చాలా.
ఆ, నాకు తెలిసి స్టాండింగ్ ఓవేషన్ వస్తుంది సార్ క్లైమాక్స్లో.
అవును. ఓ
Twenty five minutes twenty five minutes especially last ten minutes.
అదేలే, నీ నీ స్కూల్ నీ జానర్ కదా అది, తిరగబడ్డం, యాక్షన్ అదంతా కూడా.
అవును సార్, అవును సార్. అవును అవును అవునవును. అప్పుడు దాకా రాజ్ తరుణ్, హీరో రాజ్ తరుణ్ చాలా అమాయకంగా ఎవరి జోలికి వెళ్లకుండా పాపం ఒక
అవును.
చదువుకున్నవాడు చాలా మర్యాదస్తుడు ఎలా మర్యాదస్తుడు ఎలా ఉంటాడు, మనకెందుకు ఆ గొడవల్లో ఈ గొడవ- ఈ గొడవల్లోకి అని ఎవరినో ఒక మాట అన్నా కూడా తలదించుకొని వెళ్ళిపోయే తత్వం.
హ్మ్.
అలాంటి వాడు ఒక ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటాడు. అతను బాగా గట్టిగా నమ్మేది ఏంటంటే దాంట్లో పెళ్ళిలో మనం పెళ్ళిలో పంతులు గారు మంత్రులు చదువుతూ ఉంటారు, అమ్మాయి చేతులు చేయవయ్యా అని, అర్ధేచ ధర్మేచ మోక్షేచ నాతిచరామి అని ఆయన ఫటఫట చదివేస్తుంటాడు. అర్ధేచ ధర్మేచ మోక్షేచ కామేచ నా సార్ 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 దాని అర్థం ఏంటి సార్ అంటాడు ఎవరు హీరో. చాలా పెళ్ళిలో నేను విన్నానండి, దీని అర్థం ఏంటి సార్ అంటే, ఒక అమ్మాయిని ఒక ఒకసారి పాణిగ్రహణం చేసిన తర్వాత కట్టే కాలే వరకు కంటి చూపులాగా చూసుకుంటాను అని ప్రమాణం మాది. ఇంత మంచి అర్థం ఉంటే దీన్ని ఫాస్ట్ చదువుతారండి సార్, నా కోసం స్లో ఒకసారి చదవండి సార్. ఓం అర్ధేచ అని ఇలా వేసిన చెయ్యి ఇలా నొక్కుతాడు హీరో. కామేచ ఆమె ఇలా చూస్తుంటాడు, డడంగ్ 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 అని. నాతి చరామి అని టంగ్ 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 అప్పుడు గట్టి పడ మోగుతుంది సార్. ఇది హీరో యొక్క మైండ్లోకి ఎక్కిపోతుంది సినిమా అంతా అతని క్యారెక్టర్కి. ఈ అమ్మాయిని నేను కంటికి రెప్పలా చూసుకోవాలని పంతులు గారు పంతులు గారి దగ్గర నేను ప్రమాణం చేశాను అని ఆ స్టాండ్ మీద ఉండే కథ సార్ ఇది.
ఓకే.
అనుకోని పరిస్థితుల్లో ఆ అమ్మాయికి ఒక ఆపద వస్తుంది, అది విలన్ నుంచి వస్తుందండి, ప్రాణ ప్రాణాపాయం ఉంటుంది. దాని నుంచి తప్పించుకోవటం కోసం ఇందాక చెప్పా సార్, కుందేలాగా పాపం ఆ అమ్మాయిని దాచుకుంటూ కాసేపు, తన తెలివితేటలు ఉపయోగించి వాళ్ళకి కనపడకుండా ఉండటం కాసేపు, ఈ ఈ పిచ్చి పనులు ఏమో వెళ్ళిపోతా ఉంటాడు రోడ్డు మీదకి. మళ్ళీ ఆ అమ్మాయిని కొట్టి తిట్టి మన నా నా కెపాసిటీ లేదమ్మా అంత, వాడేవో పెద్ద మహా సామ్రాజ్యం అది, నేను చిన్న పిల్లోడిని, నువ్వు దయచేసి జాగ్రత్తగా ఉండు అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ మొత్తానికి అలా దొరికిపోతారు. బతులు సార్, బామాలుతాడు సార్, ప్లీజ్ నాకు పైగా బిడ్డ ఉంది కడుపులో, నేను ఒక అనాథని, నాకు పెద్ద ఫ్యామిలీ కావాలని నా ఎయిమ్ అది, నేను తండ్రిని కావాలి, తాతను కావాలి, ముత్తాతను కావాలి, బాబాయిని కావాలి, మేనమామను కావాలి, ఇన్ని నా కోరికలు ఉన్నాయి సార్. నా తొలి ఆశ స్టార్ట్ అవుతుంది ఇక్కడే, మొదటి స్టెప్ తను కడుపులో పెట్టున్నాడు, దండం పెడతాను సార్, మీకు కెపాసిటీ లేదు వదిలేండి సార్.
హ్మ్.